పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్న పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కావలి శాసనసభకు పోటీ చేస్తున్న సోదరులు కావ్య కృష్ణారెడ్డి గారికి ఘన స్వాగతం పలికిన అల్లూరు గ్రామ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన నాయకులకు, కార్యకర్తలకు, మహిళలకు, యువతకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు అల్లూరు మండలంలో ప్రజల స్పందన చూస్తుంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా, కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచి విజయోత్సవ సభలాగా ఈ కార్యక్రమం జరిగింది. నేను ఒక్కటే తెలియజేస్తున్నా, 2014-19 మధ్యలో అల్లూరు మండలంలో ఉన్నటువంటి కాలువలు, బ్రిడ్జిలు అనేక రైతాంగం కోసం ఎప్పుడో 50-60 సంవత్సరాలుగా మనకి పెండింగ్లో ఉన్నటువంటి రామన్న చెరువు దగ్గర హై లెవెల్ బ్రిడ్జి, ఈరోజు పైడేరు బ్రిడ్జి, విజయవర్ధన్ రెడ్డి గారి ఇంటి ముందున్నటువంటి బ్రిడ్జి, అదేవిధంగా ఉడోస్పేట దగ్గర 3 బ్రిడ్జిలు శాంక్షన్ చేస్తే ఉడోస్పేట బ్రిడ్జిలు, రావన్నపాలెం బ్రిడ్జి పూర్తి చేసుకున్నాం. పైడేరు విజయవర్ధన్ రెడ్డి గారి ఇంటి ముందు బ్రిడ్జిలు కాల, అదేవిధంగా ఉడోస్పేట తిప్ప మధ్యన ఉన్నటువంటి హై లెవెల్ బ్రిడ్జి కడితే మనకి ఎక్కడ కూడా రైతులకి ముంపు అనేది ఉండదనేటువంటిది ఆ రోజు శాంక్షన్ ఇచ్చాం. ఈ 5 సంవత్సరాల కాలంలో ప్రతాప్ కుమార్ రెడ్డి గారు చేసిన పాపాన పోల. అందుకే ఈరోజు వారిద్దరిని కోరాం. అల్లూరు మండలం సోమశిలకు చివరి ఆయకట్టు ఈ అల్లూరు మండల రైతాంగం, అటు కావలి కానీ, బోగోలు కానీ, అల్లూరు కానీ. అందుకే ఏటీఎస్ ఛానల్ మోడర్నైజేషన్ గతంలో ఎస్టిమేట్లు వేసి శాంక్షన్కు పంపించి ఈ 5 సంవత్సరాల కాలంలో అతీగతి లేదు. అదేవిధంగా అల్లూరు చెరువు మినీ రిజర్వాయర్, బైపాస్ రోడ్డు ఏదైతే మనకి పెట్రోల్ బంక్ దగ్గర నుంచి పేట సత్రం వెనక అల్లిమడుగు దగ్గర దిగేటట్లుగా మనకి ఎక్కడ కూడా ఇబ్బంది వస్తే రోడ్డు లేదు మనకి. ఈ రెండు కూడా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు ఇద్దరు కూడా అల్లూరు మండలం, ఒకరు అల్లూరు మండలం ఆడపడుచు బిడ్డ ఇందుపూరు అవ్వది వాగనపల్లి ఇందుపూరులో పుట్టారు, అల్లూరులో పెరిగారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. కావ్య కృష్ణారెడ్డి గారు కూడా మన అల్లూరు ఆడపడుచును పెళ్లి చేసుకున్నారు. అల్లుడు కుమారుడు ఇద్దరు కూడా మన చిరకాల కోరిక తీరుస్తారని చెప్పి వారి తరపున హామీ ఇస్తూ, అదేవిధంగా మన అల్లూరు చెరువు గిరిజనులకి హక్కులున్నా అల్లూరు చెరువులో గిరిజనులు చేపలు పట్టుకునేటువంటి హక్కు వాళ్ళదైనా ప్రభుత్వం కల్పించిన, రాజ్యాంగం హక్కు ఇచ్చినా వారికి అవి దక్కట్లేదు. అందుకే ఈరోజు తెలియజేస్తున్నాం, వీరిద్దరి ఆధ్వర్యంలో అల్లూరు చెరువుని గిరిజనులకు హ్యాండ్ ఓవర్ చేస్తాం. అల్లూరు చెరువు చేపలు కాలనీలు పట్టుకునే హక్కు ఏర్పాటు చేస్తాం. అవసరమైతే కోటి రూపాయల పెట్టుబడి నిధిని ఏర్పాటు చేసి గిరిజనులకు ఆదాయం పంచుతామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈ రోజున కావలి నియోజకవర్గంలోని అల్లూరు మండలంలో అల్లూరు టౌన్లో ఈ రోజున ర్యాలీ నిర్వహించడం జరిగింది. తెలుగుదేశం కార్యకర్తలు, బీజేపీ, జనసేన అందరూ కూడా కలిసి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా తండోపతండాలుగా వచ్చి నన్ను కానీ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గారిని కానీ, బీద రవిచంద్ర గారిని ముగ్గురును కూడా ప్రజలందరూ కూడా సాదరంగా ఆహ్వానించారు. వేలాది సంఖ్యలో ఈరోజు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించిన వైనం నా భూతో నా భవిష్యత్. బహుశా అల్లూరులో ఇటువంటి సంఘటనలు కూడా గతంలో కూడా పునరావృతం కాని కూడా ప్రజలందరూ కూడా తెలియజేయడం కూడా జరుగుతుంది. ప్రజలు స్వచ్ఛందంగా వచ్చినారు. అంటే కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గత 10 సంవత్సరాలుగా అల్లూరు నగరాన్ని కానీ, అల్లూరు ప్రాంత ప్రజలు కానీ ఏ ఒక్క సందర్భంలో కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి. దొంగ బిల్లులు, ఆస్తులు దోచుకోవడం, వీటన్నిటి కారణంలో ప్రజలు విసిగి వేసారిపోయి ఉన్నారు. ఆయన్ని ఎప్పుడు సాగనంపాలనేటువంటి నమ్మకంతో ఈరోజు మేము సైతం మీతోనే ఉన్నామనే ధైర్యాన్ని ఇచ్చేందుకు ఈరోజు అన్ని గ్రామాల నుంచి ప్రజలందరూ వచ్చి మాకు ధైర్యాన్ని ఇచ్చి గెలుపుకి కాదు, గెలుపు మెజార్టీలో, వేల సంఖ్యలో మెజార్టీలో ఉండబోతున్నారని చెప్పి ప్రతి ఒక్కరు వచ్చి మాకు కరచాలనం చేయడం నిజంగా ఆనందాన్ని ఇస్తుంది. ఇదే జోష్తో ఈ 5 రోజుల పాటు అందరూ కూడా కార్యకర్తలు అందరూ కూడా కలిసి పనిచేస్తాను ముందుకు వస్తున్నారు. రేపు 13వ తేదీ జరిగే ఎన్నికల్లో తప్పకుండా తెలుగుదేశం కావలి సీటును కైవసం చేసుకోబోతుంది. నెల్లూరు పార్లమెంటు సీటు కూడా మంచి మెజార్టీతో గెలవబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
జై తెలుగుదేశం!